అందరికీ శుభోదయం. ముందుగా Adinarayana academy official YouTube ఛానల్లోని మిత్రులందరికీ నమస్కారం. మరి ఈరోజు ఈ చిన్న వీడియో రూపంలో మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం ఈ డివైఈఓకు సంబంధించి ఈ డివైఈఓ మెయిన్స్కు సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ మనకు ఆల్రెడీ మార్చి ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖుల్లో ఏపీపీఎస్సి ఇచ్చేసింది. అయితే ఇక్కడ ఏపీపీఎస్సి ఇచ్చిన తర్వాత మనం గతంలో కూడా ఒక వీడియో చేస్తున్నాం. ఏంటది అంటే సేమ్ ఎగ్జామ్స్, అంటే ఇక్కడ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కావచ్చు, ఏపీపీ మన డివైఈఓ మెయిన్స్ సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ రెండు ఒకటే రోజు ఉండడం. తర్వాత మరి ఏపీపీఎస్సి ఆ ఎగ్జామ్ డేట్స్ ఏమైనా మార్ మార్పులు చేస్తుందా చేయదా, ఒకవేళ చేస్తే ఎంత సమయము ఉండడానికి అవకాశం ఉంటుంది, ఇవన్నీ కూడా మనం గతంలో డిస్కస్ చేసుకున్నాం. సరే, వాటి గురించి మనం ఇక్కడేం మాట్లాడట్లేదు. ఈ డివైఈఓ మెయిన్స్కు సంబంధించి మరి చాలా మంది మిత్రుల యొక్క కోరిక మేరకు మార్చి నెలలో ఎగ్జామ్ జరుగుతుంది అనుకుంటే, మార్చి నెలలో ఆల్రెడీ ఎగ్జామ్ డేట్స్ ఇచ్చేశారు కాబట్టి ఇక ఏదైనా ఇక నెక్స్ట్ వేరే వేరే ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో, అంటే మనకు వేరే ఏమైతే ఉన్నాయో ఏంటి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఎగ్జాము, అదే మాదిరిగా ఈ కోర్టు కేసులు, వీటన్నిటినీ కూడా మనం మా దృష్టిలో పెట్టుకోకుండా మార్చి ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖులో ఎగ్జామ్ జరుగుతుంది అనుకు అనుకొని మన ప్రిపరేషన్ కొనసాగించుకోవాలి. సో ఇలాగా ఇరవై ఆరు ఇరవై ఆరు ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖులో జరుగుతున్న ఎగ్జామ్ ప్రిపరేషన్లో భాగంగా ఆదినారాయణ అకాడమీ ఆల్రెడీ జూలైలో రెండు వేల ఇరవై నాలుగు జూలైలో ఒక టెస్ట్ సిరీస్ లాంచ్ చేసింది. ఆ test series maximum December thirty first, December first week లో, డిసెంబర్ లాస్ట్ వీక్ కానీ జనవరి ఫస్ట్ వీక్ లో ఆ టెస్ట్ సిరీస్ అయిపోతుంది. అంటే ఇక్కడ మనం ఆల్రెడీ ఆ టెస్ట్ సిరీస్ కూడా first phase, second phase, third phase అని మూడు ఫేసుల్లో కండక్ట్ చేస్తాం. సో దానిలో భాగంగా మరి ఇక సెక్ ఈ డివైఓకు సంబంధించిన టెస్ట్ సిరీస్ ఏదైతే ఉందో ఆ టెస్ట్ సిరీస్ యొక్క న్యూ బ్యాచెస్, కొత్త బ్యాచ్ ని మనం ఈరోజు అంటే డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖున లాంచ్ చేయబోతున్నాం. కొత్త బ్యాచ్ ని ఎలా, కొత్త బ్యాచ్ లో ఉండే టెస్టులు ఎలా ఉంటాయంటే సేమ్ గతంలో మనం ఎలా అనుకున్నామో టాపిక్ వైజ్ టెస్టులు ఉంటాయి, టాపిక్ వైజ్ టెస్టులు ఉంటాయి. అదే మాదిరిగా చాప్టర్ వైజ్ టెస్టులు ఉంటాయి, అదే మాదిరిగా గ్రాండ్ టెస్టులు ఉంటాయి.
టాపిక్ వైజ్ టెస్టులు, చాప్టర్ వైజ్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు. అది జిఎస్ కావచ్చు, ఎడ్యుకేషన్ వన్ కావచ్చు, అదే మాదిరిగా ఎడ్యుకేషన్ టూ కావచ్చు. ఇట్లా ఈ మూడు పేపర్లను వర్తమాన అంశాలతో అనుసంధానం చేస్తూ జిఎస్ కావచ్చు, ఎడ్యుకేషన్ వన్ కావచ్చు, ఎడ్యుకేషన్ టూ కావచ్చు, వర్తమాన అంశాలతో అనుసంధానం చేస్తూ మరి టాపిక్ వైజ్గా, చాప్టర్ వైజ్గా గ్రాండ్ టెస్ట్ల రూపంలో అందించడం కోసము ఒక కొత్త బ్యాచ్ ఏదైతే ఉందో న్యూ బ్యాచ్ని ఈ రోజు లాంచ్ చేయబోతున్నాం. అయితే ఇక్కడ ఈ జనరల్ స్టడీ ఈ యొక్క D Y E O mains new batch test series తీసుకునే ముందు నేను ఇక్కడ ఏం చెప్తున్నానో అదే అంశాలు యాప్లో ఉంటాయి. నేను టాపిక్ వైజ్ టెస్టులు ఉంటాయి, చాప్టర్ వైజ్ ఉంటాయి, గ్రాండ్ టెస్టులు ఉంటాయి. టోటల్గా అప్రాక్సిమేట్లీ ఒక యాభై నుంచి అరవై టెస్టులు వస్తాయి, మూడు ఏరియాస్ కలిపేసి. వీటికి ఒక షెడ్యూల్ ఇచ్చేస్తాం ముందే, ఇదిగో ఈ రోజు ఈ ఎగ్జామ్, ఈ రోజు ఈ ఎగ్జామ్ అని మనకి యాప్లో ఒక గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూప్లో ఒక షెడ్యూల్ పెట్టేస్తాం. ఆ షెడ్యూల్ని ఫాలో అవుతూ సిన్సియర్గా ఎగ్జామ్స్ రాసుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మీ డౌట్స్ అన్నీ కూడా యాప్లో ఉండే గ్రూప్లోనే డిస్కస్ చేస్తాం. ఇంకా మీకు ఆ గ్రూప్లో డిస్కస్ చేసినప్పుడు అర్థం కాకపోతే నా నెంబర్ కాల్ చేయొచ్చు. ఎవరైనా కానీ గతంలో మన దగ్గర ప్రిలిమ్స్లో ప్రిలిమ్స్ మన ప్రిలిమ్స్ దగ్గర ప్రిలిమ్స్ క్లాసెస్ వరకు మన దగ్గర ఉండి ఇప్పుడు టెస్ట్ సిరీస్ తీసుకోని వాళ్ళు, ప్రిలిమ్స్ క్లాసెస్ మన దగ్గర ఉండి మన దగ్గర టెస్ట్ సిరీస్ తీసుకునే వాళ్ళు ఎవరైనా కానీ మీరు ఒక క్లాస్ తీసుకుంటారంటే ఇక్కడ ఏ యాప్లో అయినా పర్లేదు, ఫస్ట్ దాని యొక్క విధి విధానాలు మొత్తం కూడా సంబంధిత యాప్ వాళ్ళతో మాట్లాడుకొని అదంతా కూడా మీకు ఓకే అయిన తర్వాత మాత్రమే ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ సేమ్ మన మన టెస్ట్ సిరీస్ కూడా అంతే. మీరు ఎవరైనా కానీ టెస్ట్ సిరీస్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు ఫస్ట్ నా నెంబర్ కాల్ చేయండి. దాంట్లో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నేను చెప్పే విషయాలు మొత్తం కూడా మీరు క్షుణ్ణంగా అబ్జర్వ్ చేసుకొని అవన్నీ మీకు ఓబే అయితేనే లోపలికి వెళ్ళి పేమెంట్ చేయండి. మేము తీసుకున్నప్పుడు ఒక రకంగా తీసుకున్నాం, ఇప్పుడు ఒక రకంగా, అట్లా ఏముండదు. మనము పర్ఫెక్ట్గా సిస్టమేటిక్గా టెస్ట్ సిరీస్ ఉంటుంది మన దగ్గర. మనం ఏమైతే చెప్పామో అదే విధంగా టెస్ట్ సిరీస్ ఉంటాయి. కానీ చెప్పేటప్పుడు ఒక ఒక రకంగా చెప్పి చివరికి ఇంకొక రకంగా అట్లా ఉండకూడదు అని చెప్పి నా ఉద్దేశం. మీకు నాకు మధ్య అటువంటి ఇబ్బందులు లేకుండా వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కొన్ని సంఘటనలు చూసాం మనం. పర్ఫెక్ట్గా ఫోన్ చేయండి, నేను ఏం చెప్తున్నానో అవసరమైతే మీరు ఫోన్లో రికార్డ్ చేయండి, అవసరమైతే ఏమంటుందాన్ని మీరు నేనేం చెప్తున్నానో ఒకసారి మీరు ఫోన్లో చూడండి, వినండి. విన్న తర్వాత ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా మీరు ఇదిగో ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది మన సిరీస్, ఇలా ఇలా కండక్ట్ చేస్తాము, టెస్ట్లు ఇలా వస్తవి అని నేను పర్ఫెక్ట్ చెప్తాను మీకు.
అవన్నీ చెప్పిన తర్వాత వాటన్నిటికీ ఓకే అయితే మాత్రమే ముందుకు వెళ్ళండి. ఇక్కడ ఎవరిని బలవంతం పెట్టట్లేదు. ఒకటి ఒకటి ఈ DYEO MAINS కు సంబంధించిన టెస్ట్ సిరీస్ యొక్క న్యూ బ్యాచ్ కి సంబంధించిన విశేషాలు ఇవన్నీ కూడా ఎలా ఎలా మనం కండక్ట్ చేస్తాం ఏదని. సో we ఒకసారి చూడండి. ఇక వీటితో పాటుగా మనం గమనించాల్సిన ఇంకొక విషయం ఏంటంటే, నేను చెప్పాము ఇంతకుముందే, ఈ కోర్టు కేసులు, అదే మాదిరిగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఎగ్జామ్, వీటన్నిటినీ కూడా సిన్సియర్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరు కూడా పట్టించుకోకండి. మీ ప్రిపరేషన్ మీరు కొనసాగించుకోండి, మీ టెస్ట్లు మీరు రాసేసుకోండి. ఒకవేళ అది ఏదైనా అవుతే అప్పుడు మన తర్వాత ఆలోచిద్దాం, దాని గురించి మనకు అవసరం లేదు. మనకు ఆల్రెడీ ఏపీపీఎస్సీ ఎగ్జామ్ డేట్స్ చేసింది కాబట్టి దీని ప్రకారమే మీరు సిన్సియర్గా మీ ప్రిపరేషన్ కొనసాగించండి. ఇంకా ఎవరైనా కానీ ఇంగ్లీష్ మీడియంలో ప్రిపేర్ అయ్యే మిత్రులు ఎవరైతే ఉంటారో ఆ ఇంగ్లీష్ మీడియంలో ప్రిపేర్ అయ్యే మిత్రుల కోసం మనం ఒక గైడెన్స్ క్లాసెస్ కూడా రన్ చేయబోతున్నాం. అంటే గైడెన్స్ క్లాస్ అంటే ఏంటి అర్థమైంది అంటే, వాళ్లకు ఇంగ్లీష్ మీడియంలో ఏమేమి పుస్తకాలు సోర్సెస్ ఉన్నాయి అంటే మనకు తెలిసిన సోర్సెస్ ఏంటి, తర్వాత ఇంగ్లీష్ మీడియంలోనే టెస్టులు రాయాలా లేకపోతే తెలుగు మీడియం కూడా టెస్ట్ రాసేసుకోవచ్చా. సో వీటన్నిటికీ మరి ఎలా చదవాలి, ఏంటి, ఎలా చదువుకుంటే సిలబస్ అంతా అయిపోతుంది, అప్డేట్స్ మనకు ఏవైతే అప్డేట్స్ ఉన్నాయో వీటికి సంబంధించిన అప్డేట్స్ ఉన్నాయో వాటిని ఎలా మనం గ్యాదర్ చేసుకోవాలి, వీటన్నిటికి సంబంధించిన గైడెన్స్ క్లాసెస్ కూడా ADINARAYANA ACADEMY handle చేస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి నా నెంబర్ కాల్ చేయండి. సో ADINARAYANA ACADEMY విజయవంతంగా ఒక ఫేజ్, మొదటి దశ, మొదటి మనం జూలైలో స్టార్ట్ చేసిన టెస్ట్ సిరీస్ ఏదైతే ఉందో ఆ జూలైలో స్టార్ట్ చేసిన టెస్ట్ సిరీస్ ని విజయవంతంగా కంప్లీట్ చేసుకో చేసుకుంటుంది. తర్వాత వెంటనే మరికొంతమంది మరి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది అని చెప్పి అన్న అడగడంతో మళ్ళొక్కసారి వాళ్ళ కోసము ఈ డివైఈఓకు సంబంధించిన టెస్ట్ సిరీస్ న్యూ బ్యాచ్ ని ఈ రోజు లాంచ్ చేయబోతున్నాం. దీని యొక్క విధి విధానాలు ఎలా ఉంటాయో చెప్పాము మీకు, టెస్ట్లు ఎలా ఉంటాయి, షెడ్యూల్ ఎలా ఇస్తాము, మీ డౌట్స్ ఎలా క్లారిఫై చేసుకోవాలి, అంతే తప్ప మనం ఎక్కడ డిస్కషన్ ఏముండదు. మన దగ్గర ఓన్లీ యాప్లో మెసేజ్ చేస్తాం. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే యాప్లో మెసేజ్ చేయండి, నేను అంటే రెస్పాండ్ అయ్యి మీకు ఆన్సర్ ఇచ్చేస్తాను. ఒకవేళ మరీ డౌట్ క్లారిఫై కాకపోతే నా నెంబర్ కాల్ చేయండి. అంతేకాని మనము ఆ క్వశ్చన్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం కావచ్చు, కానీ ఇట్లా ఏముండదు. నేను ఏమైతే చెప్పానో అలానే ఉంటుంది. మన మన మార్గం ఇది, పక్క వాళ్ళతో మనం పోల్చుకోవాల్సిన అవసరం లేదు. నేను చెప్తున్నా కదా, మీకు పర్ఫెక్ట్ గా అన్ని విధాలుగా నచ్చినట్లయితే మాత్రమే తీసుకోండి. ఇక్కడ ఎవరిని మనం బలవంతం పెట్టట్లేదు.
రైట్. సో ఇటువంటి దీని మీ ఈ టెస్ట్ సిరీస్ రాయాలి అనుకునే వాళ్ళు ఎవరైనా కానీ ఫస్ట్ టైం మన యాప్ మనం ఫస్ట్ టైం మన దగ్గర మన క్లాస్ తీసుకుంటే ఒకసారి మన యాప్ ప్లే స్టోర్లో ఉంటుంది, ఇన్స్టాల్ చేయండి. నా నెంబరు మనకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి మీకు డౌట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. ఏది ఏమైనా కానీ కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా టెస్ట్ సిరీస్ కానీ ఇంకో కోర్సు కానీ మన యాప్లో తీసుకునేటప్పుడు పర్ఫెక్ట్గా నా నెంబర్ కాల్ చేసి దాని యొక్క విధి విధానాలు మొత్తం కనుక్కున్న తర్వాత మాత్రమే అప్రోచ్ అవ్వండి. అంటే మీరు పేమెంట్ చేయడానికంటే ముందు మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకున్న తర్వాతనే పేమెంట్ చేసుకోండి. క్లియర్గా మనం ఏం చెప్తామో దాని ప్రకారం వెళ్ళిపోండి అంతే. వ్యాలిడిటీ ఎలా ఉంటుంది, ఓకేనా? ఆరు నెలలు మాత్రమే వ్యాలిడిటీ ఉంటుంది. తర్వాత దీనికి సంబంధించిన టెస్ట్లు రెగ్యులర్ గా వస్తాయి మనకు, సిన్సియర్ సిస్టమేటిక్ వచ్చేస్తాయి. వాటన్నిటిని కూడా రాయండి. ఏదైనా డౌట్స్ ఉంటే చెప్పే కదా, అలా క్లారిఫై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు రాయాలి అనుకున్న వాళ్ళు ఉంటే తప్పనిసరిగా మన యాప్ ఇన్స్టాల్ చేయండి, మన ప్లే స్టోర్ లో ఉంటుంది. నా నెంబర్ కాల్ చేయండి, ఓకేనా? Thank you.